తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు టికెట్ విషయంలో అసంతృప్తి వ్యక్తం చేశారు టీడీపీ నేత మాజీ మంత్రి జవహర్. తనను కాదని ముప్పిడి వెంకటేశ్వరరావుకు టికెట్ కన్ఫర్మ్ చేయడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. కొవ్వూరు పరిస్థితులు అధినేత చంద్రబాబుకు తెలుసు అన్నారు. కొవ్వూరు ప్రజలు తననే కోరుకుంటున్నారని, ఏ సర్వే చూసినా తనకే మద్దతుగా ఉన్నాయంటున్నారు జవహర్. జవహర్ వ్యాఖ్యల పూర్తి సారాంశాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం కొవ్వూరు టీడీపీ టికెట్ జవహర్కి కేటాయించకపోవడంతో జవహర్ కేడర్ అంతా కూడా అయోమయంలో ఉన్నారు. ప్రస్తుతం ఆయనకి టికెట్ కేటాయించాలంటూ కూడా నిన్నంతా కూడా ఆందోళన చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మాజీ మంత్రిగా ఉన్న జవహర్ గతంలో నుంచి కూడా అంటే ఇప్పటికే పార్లమెంటు మెంబర్గా ఉన్నారు, పలు సేవలు అందిస్తారు టీడీపీకి సంబంధించి. అంటే టికెట్ రాకపోవడంతో ఏ రకంగా నిర్ణయం తీసుకోబోతున్నారు అనుకోవచ్చు? మీ కేడర్ అంతా కూడా మిమ్మల్ని నమ్ముకుని ఉన్నారు.
ప్రత్యేకంగా కేడర్ గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా జవహర్ నాయకత్వం కావాలి, జవహర్ ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలని కోరుకున్నారు. అనేక సర్వేలు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. సర్వేలు అన్నింటిలో కూడా నేనే ముందున్నాను. ఆ సంగతి కూడా చంద్రబాబు నాయుడు గారికి నాకు తెలుసు, పార్టీకి కూడా తెలుసు. కానీ ఈ నిర్ణయం కేవలం పెత్తందారులు సంతృప్తిపరచడానికి మాత్రమే తీసుకున్న నిర్ణయం. ఆ పెత్తందారులంతా కూడా కొవ్వూరు మున్సిపాలిటీని అడ్డంగా అమ్ముకొని పదిహేను సీట్లు వైకాపాకి, ఏడు సీట్లు వీళ్ళు తీసుకొని ఒప్పందాలు దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో కానీ ప్రతిపక్షానికి ఏడు ఏదైతే ఎటు పోటీ చేయకుండా ఇచ్చినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది. దానికి పూర్తిగా ఏంటంటే వైకాపా తెలుగుదేశంలో ఉన్నటువంటి ఎవరైతే పెత్తందారులు ఉన్నారో వాళ్ళిద్దరు కూడా కొల్యూజులు అవుతా ఉన్నారు. కొల్యూజులు అయ్యేదానికి వ్యతిరేకంగానే మా పోరాటం. ఈరోజు టికెట్ విషయంలో కూడా నేనుంటే కొల్యూజులు అవ్వడానికి అవకాశం ఉండదు. అవకాశాలు లేనప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఈరోజు బీజేపీ పొత్తు ఉంది కాబట్టి ఇండస్ట్రియలిస్టులు ముందుకు వచ్చారు. అంతకుముందు ఎక్కడ పోయారు? చంద్రబాబు నాయుడు గారు యాభై రెండు రోజులు జైల్లో ఉంటే ఇదే అచ్చిబాబు ఎక్కడ పోయాడు? అచ్చిబాబు అనే వ్యక్తి ఈ నియోజకవర్గాన్ని నాశనం చేయడానికి కూర్చున్నటువంటి వ్యక్తి. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం, ఎందుకంటే పుట్టి తెలుగుదేశం పుట్టిన దగ్గర నుంచి కూడా వాళ్ళు ఆధిపత్యం కొనసాగుతూ ఉంది. ఆధిపత్యానికి వ్యతిరేకంగా మేము పోరాడుతూ ఉన్నాం.
అంటే ముప్పిడి వెంకటేశ్వరరావు ఒకవేళ ఇక్కడ నుంచి పోటీ చేస్తే కనుక గెలుపు అవకాశాలు ఉండవంటారా?
ముప్పిడి వెంకటేశ్వరరావు గెలుస్తాడా లేదా అంటే గతంలో వనితను తీసుకొచ్చారు, ఇరవై ఆరు వేలు ఓట్లతో ఓడిపోయారు. ఎప్పుడు ఓడిపోయినటువంటి సీటు ఇరవై ఆరు వేలతో ఓడిపోతే వాళ్ళ కెపాసిటీ ఏంటో తెలుస్తూ ఉంది. మళ్ళీ ఇప్పుడు ఓటమి వెంకటేశ్వరరావు చేస్తే దాన్ని జవహర్ మనుషులు చేయలేదని చెప్పడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది తప్ప వాళ్ళు గెలిపించడానికి లేదు. గతంలో కూడా ఏ నాయకుడిని కలుపుకోకుండా వాళ్ళు ఒంటరి ప్రయాణం చేశారు, ఇప్పుడు కూడా అదే చేయబోతా ఉన్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా ఏంటంటే ప్రజల్ని, కోవూరిని ఈ పెత్తందారి విముక్త కోవూరుగా చేయాలనేది మా సంకల్పం.
ఈ వ్యవహారం అంతా అచ్చిబాబు వ్యవహారం అంతా కూడా అధిష్టానానికి తెలుసండి, చంద్రబాబు తెలుసు
పూర్తిగా తెలుసు. ఎందుకంటే పదిహేను సీట్లు ఎనానిమస్గా వైకాపాకి ఇచ్చి ఏడు సీట్లు వీళ్ళు తీసుకున్నప్పుడు తెలీదా? ఎంపీటీసీ ఎలక్షన్స్ అప్పుడు తెలీదా? ప్రెసిడెంట్ ఎలక్షన్స్ అప్పుడు తెలీదా?
ఉమ్మడి తూర్పు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ కార్యక్రమం అయినా సరే జవహర్ ఉంటారనేది ఇక్కడ టీడీపీ నేతలు కూడా చెప్తారు. అలాంటి మీ సీనియర్ నేతల్ని పక్కన పెట్టడానికి కారణం ఏంటంటారు? ఇప్పుడు చివరి వరకు కూడా మీరు సీట్ సీట్ ఆశించారు. ఇప్పుడు మీరు కేడర్కి సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది, మిమ్మల్ని నమ్మిన కేడర్ని ఒక స్థానంలో పెట్టాల్సి ఉంటుంది. మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనుకోవచ్చు?
ఇది పూర్తిగా నిర్లక్ష్యంగా ఆడేం చేస్తాడు అనుకుంటే మాత్రం అది వాళ్ళ పొరపాటు అవుతుంది. అలా కాదు, ఇది జరిగింది తప్పు అని సరిదిద్దుకుంటే పార్టీ గెలుస్తుంది. పార్టీని గెలిపించడానికే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలనే కోరికతోనే మేము చేస్తున్న ప్రయత్నం తప్ప ఈరోజు వెంకటేశ్వర అయితే ఖచ్చితంగా ఓడిపోతాడు.
మిమ్మల్ని ఏమన్నా నియోజకవర్గాన్ని మార్చుతారేమో, తిరువూరు తిరువూరు పంపించినట్టే.
అసలు అక్కడ చెత్త ఇక్కడ పనికిరాదని చెప్పేటప్పుడు ఇక్కడ చెత్త అక్కడికి ఎందుకు పనికొద్ది? ఇక్కడ నా చెత్తని పక్కన పెట్టారు, అక్కడ చెత్త ఇక్కడ పనికిరాదని మా నాయకుడే చెప్తా ఉన్నాడు. నా చెప్పేటప్పుడు నేను ఎక్కడ పని ఎలా పనికి వస్తా?
చివరికి టీడీపీ ముప్పిడికే సపోర్ట్ చేయమంటే మీ తదుపరి నిర్ణయం ఎలా ఉండవచ్చు?
నేను పెత్తందారులకు వ్యతిరేకం, పని చేసేవాడికి చేస్తాం. పెత్తందారుల తరపు ఉన్నవాడు కూడా పెత్తందారే, అతనికి ఎలా సహకరిస్తాం? సహకరించే ప్రశ్న లేదు.
ఆలోచన చేస్తారేమన్నా, ఇండిపెండెంట్గా వెళ్ళి ఆలోచన చేస్తారు? ఎందుకంటే మీకు క్యాడర్ ఉంది, ఓట్లు ఉన్నాయి కదా.
ప్రజలు ప్ర ప్రజలు ఏం కోరుకుంటే అది చేస్తా.
త్వరలోనే కార్యాచరణ ప్రకటించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కరపర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Kovvur నుంచి.